శ్రీ సూర్య ఫ్యామిలీ రెస్టారెంట్ నూతన ప్రారంభం. నెల్లూరు రూరల్లోని నరుకూరు రోడ్డులో హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన నూతన శ్రీ సూర్య ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభానికి సూర్య ఫ్యామిలీ రెస్టారెంట్ అధినేతలు ఏటూరు రవి, సంతోష్ రెడ్డిలు పాల్గొని బంధుమిత్రులతో కలిసి సూర్య ఫ్యామిలీ రెస్టారెంట్ను అట్టహాసంగా ప్రారంభించారు.
ఈరోజు పదమూడవ తేదీ శ్రీ సూర్య ఫ్యామిలీ రెస్టారెంట్ నరుకూరు సెంటర్లో ఎస్ఎన్వి లేఅవుట్ పక్కన ప్రారంభించడం జరిగింది. ఈ నరుకూరు ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇక్కడ స్పెషల్స్ బిర్యానీ ఉన్నాయి, ఉదయం టిఫిన్స్ ఉంటాయి, టీ కాఫీ ఉంటాయి, మధ్యాహ్నం మీల్స్ ఉంటుంది, సాయంత్రం చపాతీ పరోటా టిఫిన్స్ ఉంటాయి. ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. అది కాక మా యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఈ లొకాలిటీలో ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఫ్రీ డెలివరీ సర్వీస్ ఉంటుంది. మా కాంటాక్ట్ నెంబర్స్ కానీ కాల్ చేసినట్లయితే మీకు ఒక హాఫ్ అన్ అవర్ లోపలే మీ డెలివరీ చేయడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించి హోటల్ ఆ, నందు క్యాటరింగ్ సర్వీస్ అవైలబిలిటీలో ఉండాలి. మీరు మా మా- మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము క్యాటరింగ్ సర్వీస్ కూడా చేయబడును. స్విగ్గీ జొమాటోలో కూడా ఇంకో టూ డేస్లో ఇవన్నీ అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. మీరు స్విగ్గీ జొమాటోలో అదర్ యాప్స్లో కూడా మీ యొక్క ఆర్డర్స్ని మీరు ప్లేస్ చేసుకోవచ్చు. మేము డెలివరీ చేయడం జరుగుతూ ఉంది. మన కోడూరు బీచ్కి, మైపాడు బీచ్కి వెళ్ళే మార్గ మధ్యలోనే ఉంటుంది. ఫ్యామిలీస్ కూడా ప్రశాంతంగా కూర్చొని డైనింగ్ చేయడానికి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతా ఉన్నాము.
శ్రీ సూర్య హోటల్ స్టార్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ టిఫిన్స్ దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ లంచ్, మళ్ళీ బిర్యానీ ప్లస్ ఈవినింగ్ టిఫిన్స్తో సహా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ఈ బ్రాంచ్తోనే స్టార్ట్ చేశాము. ఇంకా మా జనప్రాధాన్యం చెందుతూ ఇంకా బ్రాంచెస్ పెరగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో ఇక్కడ హోటల్ మేనేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి స్టార్ట్ చేసి మంచి ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ అంతా ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు. సో అందరూ వచ్చి నెల్లూరు నగర ప్రజలు ఆదరించాల్సిన.